నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఒకటి తక్కువైందని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. సోమవారం నెల్లూరు నగరంలోని కార్పొరేషన్ కార్యాలయ ఆవరణలో ఆయన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. ఆ ఒకటి ఏంటని అడగ్గా చెప్పాల్సిన రోజు ఆ ఒకటి ఏంటో చెప్తానన్నారు. ఆ ఒకటి తక్కువ కాకుండా ఎలా సరిచేయాలో కూడా తనకు తెలుసని ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వ్యాఖ్యానించారు.
మరి దీన్ని అడ్డం పెట్టి బెదిరిస్తూ ఉంటాం. ఎంతమంది బయటికి చెప్పుకుంటారు? అందరూ నాకు చెప్పుకోలేరు కదా, అందరూ నేరుగా వచ్చి ఎమ్మెల్యే కూడా చెప్పలేరు కదా. ఎందుకు వచ్చిన తలకాయ నొప్పిలే, ఏదో తృణమో ప్రణమో చేతిలో పెడతాం. కాబట్టి లివబుల్ సిటీలో ఇది కరెక్ట్ కాదు. మనది లివబుల్ సిటీగా ఉండాలా? లివబుల్ సిటీలో ఇది కరెక్ట్ కాదు. లివబుల్ సిటీ అంటే ధ్వంసం కాదు, లివబుల్ సిటీ అంటే వేధింపులు కాదు, లివబుల్ సిటీ అంటే ప్రజలు సంతోషంగా ఉండేది. కాబట్టి మేము ఇంత బలంగా మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారు నేను ఇంత బలంగా లివబుల్ సిటీ ఉండాలనుకుంటే కొంతమంది అధికారుల అత్యుత్సాహం వల్ల ఆశయానికి తూట్లు పడుతుంటే ఒకసారి చెప్పి చూద్దాం, నా భవిష్యత్తు కార్యాచరణ కూడా చెప్దాం, నెల్లూరు రూరల్లో వేషాలు కుదరవు అని చెప్దాం, నెల్లూరు రూరల్తో కిండలు పడవద్దు అని చెప్దాం అని వచ్చి చెప్పండి. చెప్పండి. ఒకటి మిస్ అయినట్టుంది, ఒకటి మిస్ అయింది, ఒకటి మిస్ కావటంతో వచ్చిన సమస్య ఇదంతా. ఇంతమంది మేధావులు ఉన్నారు, ప్రెస్ వాళ్ళు. ఒకటి మిస్ అయిందయ్యా, ఒకటి మిస్ అయింది.
మంత్రి అధికారాలను ఉపయోగించుకొని కొంతమంది షాడో మంత్రులు తయారవుతున్నారని టాక్ ప్రజల్లో విపరీతంగా ఉంది.
అది మీరు మంత్రి గారిని అడగాల, అది మీరు మంత్రి గారిని అడగాల. ఒకటి మిస్ అయింది, దాంతో వస్తున్నాయి సమస్యలన్నీ. చెప్పాల్సిన రోజు ఆ ఒకటి కూడా చెప్తా.